సార్, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దళితులపైన దాడులు జరుగుతున్నాయని చెప్పేసి కామన్గా అందరూ చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు నిజం? నిజంగా జరుగుతున్నాయా? దళితులపైన జరుగుతున్నాయి, ఒకవేళ ఏమైనా కేసు పెట్టిన న్యాయం జరుగుతుందా? ఏం చెప్తారు సార్?
దీని మీద నా అభిప్రాయం అయితే కొన్ని కొన్ని సంఘటనలు దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఖండిస్తుంది, దాని మీద కొంచెం యాక్షన్ కూడా జరుగుతుంది. కానీ మానవతా దృక్పథం దళితుల, బడుగు వర్గాల, బలహీన వర్గాల అని కాకుండా, ఆదివాసీలు అని కాకుండా దాడులు చేయడం మాత్రం చాలా దారుణం. దీన్ని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ, రేపు వచ్చే రాబోయే ప్రభుత్వాన్ని కానీ దీన్ని వ్యతిరేకిస్తూ దీని మీద చర్య తీసుకోవాలని మాత్రం మేము కులనర పోరాట సమితి తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అంటే దళితులపైన జరుగుతున్న దాడులు ఏదైతే ఒక అనంతబాబు కానీ, డ్రైవర్ హత్య కానీ, డాక్టర్ సుధాకర్ హత్య కానీ, తర్వాత ఇంకా చాలామంది హోంమంత్రి తానేటి వనిత నియోజకవర్గంలో ఉన్న ఆ పార్టీకి చెందిన దళిత నాయకుడే, ఇలా జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరు ఖండించని పరిస్థితి కదా సార్. ఎందుకు అలా ఖండించట్లేదు అంటారు? అధికార పార్టీలో ఉండి కూడా ఖండించకపోవడం ఏమంటారు?
ఖండించకపోవడం అది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఎందువలనంటే గతంలోని చంద్రబాబు ప్రభుత్వంలో చాలా దారుణంగా జరిగాయి, ఈ ప్రభుత్వంలో కూడా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి అతనికి పెట్టిన గతి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కూడా పట్టకూడదు అంటే మాత్రం సరైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఏదైతే ఈ దళిత కార్పొరేషన్ నిధులు ఉంటాయి, మీకు దళిత సమాజ వర్గానికి రావాల్సిన కార్పొరేషన్ నిధులు ఏవైతే ఉన్నాయి, ఈ నిధులు ఏమైనా సక్రమంగా అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఏదైతే రావాల్సిన నిధులు వస్తున్నాయి అంటారా? లేకుంటే కొంతమంది ఈ నవరత్నాల పథకాలకు వాడుకుంటాను అంటారు కదా, అదెంతవరకు నిజం సార్?
అది మాత్రం దళితులకు ఇచ్చిన రాయితీలు ఏమున్నాయో అది రాజ్యాంగంలో పొందుపరిచిందే కానీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సొత్తు కాదు. ఇది మాత్రం పక్కా చాలా దారుణమైన సంఘటన. ఇందులో ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, దళితులకు ఇవ్వాల్సిన రాయితీలు ఇది రాజ్యాంగంలో పొందుపరిచింది కాబట్టి సక్రమంగా అందేటట్లు చూడాలని మేము కోరుతున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
సార్, అంబేద్కర్ రాజ్యాంగం రాసి 75 సంవత్సరాల దగ్గర దగ్గర అయ్యింది. ఎప్పటికీ కూడా ఆయన రాసిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులు మీ వరకు అందుతున్నాయా?
చెప్తాను నేను.
ఏం చెప్తారు సార్? రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? దళితులపైన విపరీతమైన దాడులు జరుగుతూ ఉంది, దళిత నాయకులే మాట్లాడలేని పరిస్థితి ఏర్పడుతుంది కదా, ఏం చెప్తారు సార్?
ఈనాడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలను ఏలుతున్న వాళ్ళంతా కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు ప్రమాణం చేసి వాళ్ళు చీఫ్ మినిస్టర్లుగా లేకపోతే మంత్రులుగా భారత రాజ్యాంగాన్ని మేము పాటిస్తామని వచ్చిన వీళ్ళు ఈ దేశంలో అనాదిగా అనగదొక్కబడుతున్న దళితుల యొక్క హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళపై జరుగుతున్న హత్యలు కానీ, వాళ్ళపైన జరుగుతున్న అత్యాచారాలను కానీ వాళ్ళు కనీసం కన్నెత్తి చూడకుండా వాళ్ళు ఈ దేశాన్ని మేము చాలా సక్రమంగా నడిపిస్తాం అంటున్నారు. అలాగే ఈ ప్రభుత్వాల్లో భాగస్వాములైన ఈ దళిత నాయకులు కూడా వాళ్ళకి చెంచాలుగా ప్రవర్తిస్తూ దళితులకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా కనీసం ఖండించలేని పరిస్థితుల్లో ఉన్నారు ఈనాడు. ఎప్పుడైతే కోరేగ్రామ్ యుద్ధం జరిగినప్పుడు వాళ్ళు ఎందుకు అంతమందిని 28,000 మంది పేషవాళ్ళని 500 మంది మొత్తం మహర్వీరులు ఓడించారంటే దళిత యొక్క బలాన్ని, వాళ్ళ యొక్క శౌర్యాన్ని మనం ఈనాడు గుర్తు చేసుకుంటున్న సమయంలో ఈ దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం ఎవరైతే ఈ దళిత నాయకులు ఈ ప్రభుత్వాల్లో ఉన్నారో వాళ్ళు కనీసం ఈ దళితుల హక్కుల కోసం కానీ, వీళ్ళపై జరుగుతున్న అత్యాచారాల గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. మనం చూస్తున్నాం ఈనాడు ఇది మన రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నది. ఒక డ్రైవర్ని, దళితుడిని ఒక ఎమ్మెల్సీ చంపేస్తే కనీసం ఆ కేసును కూడా వేలెత్తి చూపెట్టలేని పరిస్థితిలో దళిత నాయకులు ఉన్నారు.
ఇంటి మీద డోర్ డెలివరీ
అలాగే ఈ చీఫ్ మినిస్టర్ కూడా ఈ దళితుల్ని ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్తున్నా కూడా ఈనాడు జరుగుతున్నది ఏంటంటే దళితుల్ని అణచివేస్తున్నారు. ఏ సనాతన ధర్మం అయితే ఈ దళితుల్ని వేలాదిగా అణచివేస్తూ ఉన్నారో అదే క్రమం ఈనాడు ఈ chief minister YS Jaganmohan Reddy కూడా పాటిస్తున్నాడు.
LIC building
పేరుకు మాత్రం ఈ దళితులకి, బీసీలకి, వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తున్నాను, వాళ్ళకి మా ప్రభుత్వంలో సమాన భాగస్వామ్యం ఇస్తున్నామని చెప్తున్నాడు.
LIC
కానీ వాళ్ళకి వాళ్ళ మంత్రుల యొక్క హక్కులను కానీ వాళ్ళ యొక్క అధికారాలను కానీ కనీసం వాళ్ళని మాట్లాడడానికి స్వేచ్ఛ లేని పరిస్థితుల్లో ఈనాడు ఈ ప్రభుత్వాలు పాటిస్తున్నాయి.
స్వేచ్ఛ
కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి దళితుల యొక్క హక్కుల్ని కాలరాసే వాళ్ళని కానీ అలాగే హక్కుల్ని కానీ కాపాడడానికి ముందుగా రాకపోయినట్లయితే రేపు వచ్చే 24 ఎలక్షన్లో ఖచ్చితంగా దళితులంతా ఏకమై వాళ్ళని ఓడిస్తాము అని చెప్తున్నాం.
నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన కార్పొరేషన్ నిధులుగా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కాస్త కోస్త డెవలప్ అవుతారు. ఆ డబ్బులు తీసుకొచ్చి నవరత్నాల పేరుతో అందరితో పాటు మీకు ఇస్తున్నాం అని చెప్పి ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా ఈ దళిత సామాజిక వర్గానికి? ఏం చెప్తారు సార్?
అస్సలు ఏమీ లేదు. ఈనాడు జగన్ రెడ్డి ప్రభుత్వం ఈనాడు ఏం చెప్తుందంటే మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలకి వాళ్ళ యొక్క ప్రాతినిధ్యాన్ని, వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని మేము అమలుపరుస్తామని చెప్పి కార్పొరేషన్లు ఏర్పరిచారు. దానికి ఇన్ని వేల కోట్లని అనౌన్స్ చేశాడు తప్పిస్తే ఒక్క పైసా కూడా ఆ కార్పొరేషన్కి లేదు.
ఒక రూపాయి కూడా లోన్లు లేవు.
ఆ కార్పొరేషన్ తరపున ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఒక్క పైసా కూడా ఇప్పటి వరకు లబ్ధి జరగలేదు. ఇలా మాయ చేసి ఈ ప్రభుత్వం మేము దళితుల్ని, బీసీలని, మైనారిటీలని కాపాడుతున్నాం, వాళ్ళకి మేము సమాన అధికారం ఇస్తున్నాం అని చెప్పి మాయ మాటలు చెప్తున్నాడు. కానీ రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా వీళ్ళందరూ కలిసి అతను ఓడిస్తారని మేము ఖచ్చితంగా చెబుతున్నాం.